ఎందుకు అట్లా ఎక్కించినారు? స్లో పాయిజన్ లాగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎక్కిచ్చి ఎక్కిచ్చి ఇంకేదో ఉంది అవతల గట్టికి ఇంకేదో గొప్ప విషయం ఉంది. కేసీఆర్ ఇచ్చే 10,000 కాదు 15,000 వస్తుందంట, కేసీఆర్ ఇచ్చే 2,000 కాదు 4,000 వస్తుందంట, కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తారంట, కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ బోనస్ ఇస్తారంట అని ఆశపడి ఇవాళ మరి ఈ పరిస్థితి తెచ్చుకున్నాం. ఉన్న కరెంటు పోతుంది మన కళ్ళ ముందుగా. ఇవాళ ఆంధ్రాకి 4.5 టీఎంసీలు నాగార్జున సాగర్ నుండి నీళ్లు తీసుకొని పోయినా ప్రశ్నించే గొంతు అంటున్నాడు ఇలా కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు. ఒక్క ప్రశ్న అడిగిండా? 4.5 టీఎంసీల నీళ్లు ఆంధ్రాకి తీసుకుపోతుంటే చివరి పంటకి ఇక్కడ నీళ్లు అందకపోతే ఒక్క ప్రశ్న అడిగిండా? అడగడు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ని కట్టబెడితే ఒక్క ప్రశ్న అడిగిండా? ప్రశ్నించే గొంతు అడగడు. ఎందుకంటే ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకా ఊదేటోళ్ళు కాదు. శాసన మండలిలో ఇవాళ ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు. ప్రభుత్వం బాజా బజాయించి గల్లా బట్టి ఏమైంది ఏమైంది నా తెలంగాణ అని చెప్పి అడిగేటోళ్ళు కావాలి. దయచేసి అందుకే నేను మిమ్మల్ని కోరేది, 2 లక్షల ఉద్యోగాల గురించి కానీ పోటీ పరీక్షలు పెడతామన్నారు, ప్రవేశ రుసుము ఉండదు, ఎంట్రన్స్ ఫీజు లేదన్నారు. కానీ ఏమైంది జరిగింది? కేసీఆర్ ఉన్నప్పుడు టెట్ ఫీజు 400, ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక టెట్ ఫీజు ఎంత? 2000. తల్లి, అసలు లేడీస్కి 1000 పెట్టిండు అయింది 2000. నేనేమంటున్నా, ప్రవేశ పరీక్ష ఫీజే పెట్టా అన్నోడు 400 2000 చేస్తాడు. 2 లక్షల ఉద్యోగాలు అన్నోడు కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చినా అని చెప్పుకుంటాడు. అయినా మళ్ళీ మనం వాడికే గుద్దితే మరి మన విజ్ఞత, మన విద్య, మన ఆలోచన ఏమవుతున్నది ఆలోచించండి. ఇక్కడేమో ఒక చదువుకున్న తమ్ముడు, ఉత్సాహవంతుడు, యువకుడు, ఒక రైతు బిడ్డ ఇక్కడున్నాడు. అవతల కాంగ్రెస్ పార్టీ వైపు నుంచేమో జర్నలిజం ముసుగులో ఒక బ్లాక్ మెయిలరు, చీటరు, క్రిమినల్ రికార్డు ఉన్నవాడు అవతల వైపు ఉన్నాడు. ఎట్లాంటి వాళ్ళు పట్టభద్రులకు ప్రాతినిధిగా రేపు అక్కడ అడుగు పెట్టాలి, ఎట్లాంటి వాళ్లకు మనం పట్టం కట్టాలి ఆలోచించండి. హుజూర్ నగర్లో నాకు తెలుసు, మా నాయకులు వేదిక మీద ఉన్న వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ఒక నాయకుడిని, ఒక అనామకుడిని తీసుకొచ్చి జగదీష్ అన్న, కేసీఆర్ గారు కలిసి ఎమ్మెల్యే చేసిండ్రు. ఒక అనామకుడు ఆయనను తీసుకొచ్చి ఇలా ఆయన వదిలిపెట్టిపోయినాడు, పార్టీని వదిలిపెట్టిపోయినాడు. నేను వేదిక మీద కూర్చున్న నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చెత్త పోయింది, చెత్త పోయింది, ఏమి నష్టం జరగలేదు. చెత్త పోయింది తప్ప ఆయనతో మనకేం ఫరక్ పడదు. ప్రజలు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు, మోసం జరిగింది అనే మాట ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమైంది. రేపు మీలోంచే ఒక్కరిని తప్పకుండా మంచి నాయకుడిని తయారు చేస్తాం, స్థానిక సంస్థల్లో కూడా కొట్లాడతాం. ప్రజల ఆశీర్వాదంతో, ప్రజల దయతో తప్పకుండా హుజూర్ నగర్లో మళ్లీ గులాబీ జెండా ఎగిరేసేదాకా మీతోనే ఉంటాం, భయపడవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన పోయినా ఆయన సొంత గ్రామ సర్పంచ్ కూడా పోలే, ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు. ఆయనతో ఊదు కాలది, పీరి లేవది, ఏం ఫరక్ పడది, మీరేం భయపడకండి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి కాగానే ఇక్కడ అధికారులకు కొమ్ములు వచ్చినాయి, ముఖ్యంగా పోలీసు వాళ్ళకు కొమ్ములు వచ్చినాయి. కొమ్ములు వచ్చి ఇవాళ మా వాళ్ళని తీసుకొని పోయి బలవంతంగా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంట్లో గుమాస్తాలాగా, ఇంట్లో బంట్రోతులాగా పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో ఆయనకు దాసులై పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా పోలీసు వాళ్ళకి, అయ్యా ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మొన్న 10 ఏళ్ళు మేమున్నాం, ఇవాళ వాళ్ళున్నారు, రేపు మళ్ళీ తప్పకుండా మా టైం వస్తుంది. వచ్చినాక ఒక్కొక్కడికి మిత్తితో సహా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో పెద్ద పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి లాగా 6 అడుగుల మనుషులు లేకపోవచ్చు, కానీ గుండె నిండా ధైర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. పోయింది అధికారమే తప్ప, పోయింది అధికారమే, పోయింది అధికారమే, పోరాడే దమ్ము కాదు. పోరాడే తత్వం ఇంకా ఉంది, పోరాడే దమ్ము ఇంకా ఉంది. తప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా ఇంకెవరైనా వాళ్ళని తప్పకుండా ఎదుర్కొంటాం, మీకు అండగా నిలబడతాం. ఇక్కడ పోయిన చెత్త గురించి పట్టించుకోకండి. మీరు కేవలం గ్రామ గ్రామాన ఇక్కడికి వచ్చిన మా గ్రాడ్యుయేట్ మిత్రులను కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి సమయం ఎక్కువ లేదు, 4 రోజులు మాత్రమే ఉంది. ఈ 4 రోజుల్లో మీతో ప్రార్థన, మీ క్లాస్మేట్స్కి చెప్పండి, మీ బంధువులకు చెప్పండి, మీ ఫ్రెండ్స్కి అందరికి ఇన్ఫార్మ్ చేయండి. దయచేసి ఒక గోల్డ్ మెడలిస్టు, ఒక మంచి వాయిస్ ఉన్న నాయకుడు, మీ ముందు ఇప్పుడు 15 నిమిషాలు మాట్లాడినా ఒక్క పొల్లు మాట మాట్లాడని నాయకుడు, మీ గౌరవాన్ని పెంచే విధంగా ఉండే నాయకుడు, ఆయన గెలిస్తే మీ గౌరవాన్ని హుజూర్ నగర్లో కాదు మొత్తం ఈ 3 జిల్లాల్లో పెంచే నాయకుడు రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి దయచేసి ఆశీర్వదించండి అని కోరుతూ తిరిగి రానున్న రోజుల్లో హుజూర్